ఫోన్ కాల్ లేదు, అడ్రస్ తెలియదు
పది మూసుకున్నాను.
అమ్మా వద్దు వద్దు, ఇవన్నీ ఇవన్నీ చేయకండి.
తినేటందుకు కానీ ఎప్పుడు కానీ యాదికి వచ్చి ఏం పోతలేదు.
ఉమ్,
ఇంకా బీపీ షుగర్ ఎక్కువ అయిపోతుందమ్మా.
మేడం.
ఆమె రాకపోతే నేను బతికేదే లేదు ఏ భూమి మీద. బతికినా నాకు లాభం లేదమ్మా. ఆమె పానం అన్నం పడితే ఆమెకో కొడుకో బిడ్డ, ఆమె పానం ఆమె సంసారానికి
అట్లయినా ఓకే నేను చూసుకుంటా, కానీ ఆమె మీద బెంగతోని బీపీ పెంచుకొని బాత్రూంలో పడిపోతుండు, ఆడ ఈడ పడిపోతుండు.
ఒకసారి కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. బండి మీదకి వెళ్ళి కాలు అదే సేమ్ అలానే ఫ్రాక్చర్ అయిపోయింది.
అగో కాలు బండి మీదకి వెళ్ళి ఇట్లా అయితే చేపించిన
ఆ.
అంటే ఏందో అయిపోయింది.
కానీ సక్కగా కాలేదు. కనీసం నోటి మాట కాకుండా కళ్ళ సూపు అన్నా చూస్తే బిడ్డ చెల్లెని ఎట్లనన్నా తీసుకురా అని ఊరికే బెంగ పెట్టుకుంటున్నాడు. వాళ్ళతో ఏం మాట్లాడుతున్నాం మాకు తెలియదు. మేము మస్తు బతిమలాడుతున్నాము.
మాకు అసలు తెలియదు.
మాకు ఒకతే కదా చెల్లె, ఉన్న ఆస్తి మాకు రెండు ఎకరాల పొలం ఉంది, ఇల్లు ఉంది. ఇక మాకు అన్నదమ్ములు లేరు, ఆయనకే ఇచ్చి పెళ్లి చేస్తాము, మా ఇంట్లో ఉంచుకుంటాం. మా నాన్నకి ఎవ్వరు లేరు. మా నాన్న ఆమె అంటే నా మా నాన్నకు బాగా చాలా ప్రేమ, మా చెల్లి అంటే నాకన్నా ఎక్కువ ప్రేమ.
ఉమ్, ఉమ్,
తీసుకురండ్రి పెళ్లి చేస్తామని కూడా ఒప్పుకున్నాం. పోలీస్ స్టేషన్లో కూడా చెప్తున్నాము.
ఉమ్.
వాళ్ళు ప్రెగ్నెంట్ ఉందని చెప్తుర్రు, అది ఉందని చెప్తుర్రు, రాదంటుర్రు, వస్తుంది అంటుర్రు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. కానీ తప్ప మాకు అసలు వాళ్ళు వెళ్తుర్రు వస్తుర్రు, వాళ్ళు చూస్తుర్రు, కానీ మాకైతే చూపిస్తలేరు అక్క.
సిఐ ఎస్ఐ చెప్పిండు, ఎస్ఐ పట్టించుకుంటలేడు, సిఐ పట్టించుకుంటలేడు. ఇంకేం చేయాలమ్మా? ఇక దేవునికి మొక్కుతారు, ఇంకేం లేదా. కొడుకులు లేరు, ఒక రూపాయి తెచ్చిస్తాను. నేను కూర్చుంటే ఇంత ఛాయ్ కానీ కనీసం నేను నీళ్ళు కానీ తిట్టలేరు.
నువ్వన్నా వస్తే నాన్నకు అంత టెన్షన్ ఉండదు, ఏ ఆలోచన ఉండదు అని మాకు ఒక కోరిక మేడం, అంతే. ఆమె గురించి టెన్షన్తో నేను బతుకా, నేను అసలు బతికి వేస్ట్, నేను చనిపోతా అంటే అక్క మాకు ఎవరు అన్నదమ్ములు లేరు.
నాకు బాగా బాగా అయిపోతుంది.
మా నాన్న మా అమ్మ ఏమన్నా అయితే మేము ఎక్కడికి వెళ్ళడానికి మాకు ఆధారం లేదు. ఇక అమ్మ నాన్న ఉంటే ఏదైనా చెప్పుకోవచ్చు. అమ్మ నాన్న లేకున్నా తోడబుట్టిన చెల్లె ఉండి కూడా దూరం ఉంది. కనీసం దగ్గర ఉంటేనన్నా చెల్లె ఇట్లా అయింది అని ఏదన్నా చెప్పుకుంటాం.
ఇక్కడ ఏరియాలు ఉంది అని చెప్పి నాకు కాల్ చేసినా నేను వచ్చి కన్ఫర్మేషన్ చేసుకుని అమ్మాయిని పట్టుకున్నాను అనుకో, ఆన్ the spot నేను మీకు ఒక బల్క్ అమౌంట్ అమౌంట్ అయితే నేను క్యాష్ మీకు ఇస్తాను, ఓకేనా? సో అమౌంట్ అమ్మాయి పిక్ సైడ్లో ఇస్తున్నా చూడండి. మీరు ఏమైతారు మీకు?
నా బిడ్డే నా అల్లుడు.
మా నాన్న.
మీ నాన్న మీ మీ హస్బెండా?
నీట్గా కనిపిస్తుంది.
మీరు లేచిపోయిన ఆమె ఏమవుతుంది మీకు?
చెల్లి.
చెల్లె.
సొంత చెల్లెలా?
చెల్లెనే.
ఎంత ఆమె ఫోటో ఉందా? చూపి.
బ్యాగ్
ఫోన్లో లేదా?
ఫోన్లో కూడా ఉంది బ్యాగ్.
ఈ సంవత్సరం అవుతుంది, మరి సంవత్సరం నుంచి ఏం చేస్తారు?
అక్క పోలీసు వాళ్ళకి ఎంత వాళ్ళు పైసలు ఇచ్చినా కానీ వాళ్ళు ఏమి ఇది చేస్తలేరు.
మాకు పోలీసుల దగ్గరికి పోయి పోయి ఆరుగురు ఎస్ఐలు చేంజ్ అయ్యారు, కానీ మా అమ్మాయి కోసం పట్టించుకుంటున్నాం. ఈ కాలు
వద్దు, నేను చూస్తా.
నాకు బీపీ షుగరు.
టీనేజ్ అమ్మాయి అక్క, టీనేజ్ అమ్మాయి.
ఆమె పోయి గతి అయిందమ్మా నాది, అడక తినే గతికి వచ్చింది. ఏం లేదమ్మా నాకు.
పిల్లని ఎన్నో చూసినట్టుంది కదరా
నీకు వాట్సాప్ చేసినాక నేను ఒకసారి దసరా కన్నా ముందు,
నా పెద్ద బిడ్డ ఇంకా రెండు రూపాయలు
మేడం నాకన్నా ఎక్కువ ప్రేమ మా చెల్లె పైన ఉంటాడు మా నాన్న. మా నాన్న లేక మా చెల్లెని.
దసరా కన్నా ముందు నీకు ఫోన్ చేసిన, దసరా వెళ్ళాక
వాట్సాప్లో కాదు, మామూలుగానే చూసిన.
కూర్చోండి అమ్మ, అటు కూర్చో.
ఇవి నేను ఎన్నో చూసినట్టుంది కదా.
ఉమ్.
ఎప్పుడన్నా షూట్లోకి ఏమైనా వచ్చిందా?
మీరు
మేడం వన్ సంవత్సరం అవుతుంది మేడం వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి.
ఎందుకు పోయింది? ఎందుకు పోయింది?
చెప్పినావా?
అయితే టైలరింగ్ పోయింది.
ఆగండి ఆగండి చెప్తా. అయితే చదువుకుందామే,
టెన్త్
పదో
టెన్త్
వరకు,
తరగతి
క్లాసు
టెన్త్ క్లాస్ చదువుకుందా?
టెన్త్ క్లాస్
ఇంగ్లీష్ మీడియం చదివింది.
ఇంగ్లీష్ మీడియం చదివించినాము.
నేనేం చదువుకో
ఎంత ఏజ్ ఏమైంది?
పదిహేడు సంవత్సరాలు,
పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు.
పదిహేడా?
పదిహేడు సంవత్సరాలు
పదిహేడు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు సంవత్సరాలు మేడం. అసలు నేనేం చదువుకోలేను. అట్లానే మా నాన్న ఆమెని ఒక్క బిడ్డనే కదా, ఒక్క బిడ్డ చదువుకోవాలని చెప్పి అని, హైటు బాగానే ఉంటుంది, ఎత్తుగుంటుంది నాకన్నా.
ఇక మమ్మల్ని చూసేది ఆమెనే కదా, చూసి అయిందా మేడం.
అట్లానే ఇంకా
నా భార్యకు రెండు మోకాలు నాట రావమ్మా.
మీరు ఎక్కడ? ఎక్కడ? కర్నూలు కామారెడ్డి ఆడికైనా వచ్చిర్రా?
కామారెడ్డి, కామారెడ్డి ఆడి నుంచి వచ్చిన
అవును.
ఇప్పుడు మళ్ళీ ఆడిపోతారా?
కామారెడ్డికి వెళ్ళి ఇంకా పది కిలోమీటర్లు మున్నా మా ఊరు.
విలేజ్.
ఇప్పుడు మళ్ళీ నైట్ పోతారా ఆడికి?
ఇప్పుడు
ఈ
ఇప్పుడేం వెళ్ళారమ్మా అక్క.
వెళ్ళరాదు మేడం, ఇక ఎక్కడనే ఎక్కడన్నా
మరి ఇప్పుడు ఏడుంటారు?
ఇప్పుడు నైట్ వెళ్ళరాదు మేడం, వెళ్ళినా కానీ మా ఆవిడ కూడా
జోష్.
మేడం.
పట్టుకో ఒకసారి.
నాకు సం సంవత్సరం అయిపోతుంది, ఫోన్ కాల్ లేదు, అడ్రస్
తుమ్మొస్తుంది.
కాలు మొక్కుతున్నాను.
తెలియదు.
అమ్మా వద్దు వద్దు, ఇవన్నీ ఇవన్నీ చేయకండి.
కాలు నొప్పులు మేడం.
వద్దు కూర్చొని నేను నేను ఎవరు నేను చెప్తాను.
నా బిడ్డని నాకు
వాళ్ళకి తెలుసు అక్క, వాళ్ళ అబ్బాయి తీసుకోవాలో తెలుసు.
వాళ్ళ అమ్మ నాన్నకు వాళ్ళకు తెలుస్తుంది కానీ
కూర్చో.
ఆయన మాకు తెలియనిస్తలేదు.
మాకు చెప్తలేరు.
ఎవరికి తెలుస్తుంది?
పిల్లగాని వాళ్ళ నాన్నకు వాళ్ళ అన్నకు తెలుస్తుంది.
పిల్లవాడు
ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పండి. So hello guys, welcome back to my channel. So night ఎంత అవుతుంది టైం అంటే నైన్ అవుతుంది. ఈ టైంకు మా దగ్గరికి ఒక ఫ్యామిలీ వచ్చింది.
కామారెడ్డి
అది కామారెడ్డి నుంచి టెన్ కిలోమీటర్స్ లాంగ్ నుంచి వచ్చారు. కామారెడ్డి నుంచి ఇంకా టెన్ కిలోమీటర్స్ లోపల నుంచి ఇక్కడికి వచ్చారు. నైట్ జర్నీ. ఇప్పుడు మళ్ళీ ఈ నైట్ ఎక్కడ నుండి పోవాలి.
పోలే
సో వీళ్ళంత దూరం నుంచి ఎందుకు వచ్చారంటే ఈ అమ్మాయి వీళ్ళ కూతురు. సో ఏజ్ వచ్చేసి సెవెంటీన్, పదిహేడు సంవత్సరాలు ఉంటాయి. ఈ అమ్మాయి తప్పిపోయింది. తప్పిపోయిందంటే ఒక అబ్బాయి తీసుకొని లేచిపోయింది.
అబ్బాయి తీసుకెళ్ళి
సో ఈ అమ్మాయి కోసం వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ సఫర్ అవుతారు. సో ఒకవేళ నువ్వు ఎక్కడున్నా లే, ఒకవేళ నీకు నువ్వు తీసుకొని వెళ్ళిన ఆయన ఇష్టము మంచోడైతే వాళ్ళు ఇచ్చి పెళ్లి చేయడానికి కూడా రెడీగా ఉన్నారు.
పెళ్లి చేస్తాం మేడము. మాకు అన్నదమ్ములు లేరు మేడం.
సో వాళ్ళ బాధ ఏందో కనుక్కుందాము. నేను ఈ అమ్మాయి ఫోటో పక్కకి వేస్తా, ఎవ్వరైనా ఎక్కడ కనిపించినా కానీ స్క్రీన్ పైన నా నంబర్ పెడతా, కాల్ చేయండి. సో ఇప్పుడు చెప్పండి అక్క, స్టార్టింగ్ నుంచి మొత్తం చెప్పండి. పేరేం పేరు అంకుల్ మీది?
స్వప్న. నా పేరు రాజయ్య మేడం.
రాజయ్య. మీ అమ్మమ్మ పేరు?
మా భార్య పేరు గంగవ్వ.
గంగవ్వ. నీ పేరు అక్క?
రాజమణి.
నీ పేరన్నా?
నా పేరు సీను.
సీను. ఓకే, నీ ఇప్పుడు చెప్పాక ఏమైంది, ఎట్లా పోయింది, ఎంత?
చె మా చెల్లె స్వప్న.
స్వప్న మీ చెల్లె పేరు.
ఆమె టెన్త్ క్లాస్ చదివింది. చదివిన తర్వాత మాకు ఇక అన్నదమ్ములు ఎవరు లేరు, మేమిద్దరం కూతుళ్ళమే. అయితే నన్ను చదివిపియ్యలే మా నాన్న. అయితే ఇక మా చెల్లె నాన్న చదివిపిస్తా అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం మంచిగా చదివించిండు. టెన్త్ పాస్ అయింది. అయితే ఇట్లనే జనరేషన్ మంచిగా లేదని చెప్పేసి చదువు మానిపించేసిండు. ఇప్పుడు కాలం పిల్లలు ఇట్లా అవుతురు అట్లా అవుతురు అనుకొని. అయితే మా నాన్న వాళ్ళతోనే వ్యవసాయం ఉంది మాకు, వ్యవసాయం చేసుకుంటాం మేము. వ్యవసాయం పనికి తీసుకెళ్ళ వాడు. అయితే ఫ్రీగా మిషన్ నేర్పిస్తా అని చెప్పేసి ఊళ్ళోకి వచ్చిర్రు.
ఎవరు?
అంటే
ఆమె నేర్చుకుంటా, గవర్నమెంట్ వాళ్ళు నేర్పుతాను.
ఊళ్ళో గవర్నమెంట్ నుంచి వచ్చింది నే నేర్పిస్తానే అంటే ఫ్రీగా నేర్పిస్తా అంటారు కదా నాన్న, మన దగ్గర డబ్బులు లేవు కదా, వచ్చిన కాడికి కొంచెమన్నా నేను నేర్చుకుంటా నాన్న అని చెప్పేసి వెళ్ళింది. అడిగి నెల నేర్చుకుంది. మిషన్ మొత్తం టైలరింగ్ మొత్తం వచ్చేసింది. మిషన్ ఫాస్ట్గా వచ్చేసింది.
రంగా బొంగ చూసిరమ్మా.
చదువులో కూడా ఫాస్ట్ ఉండే. సెకండ్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది. ఇంగ్లీష్ మీడియం చదువు. పదిహేడు సంవత్సరాలే ఉంది మా చెల్లె. నాకన్నా మస్తు లేటు పుట్టిందన్నమాట. అయితే ఇక ఆమె మా అమ్మ కామారెడ్డి వెళ్ళింది సామాన్ తేవడానికి. మా నాన్న ఇంట్లో పండుకున్నాడు. షుగరు, బీపీ, అల్సరు అవన్నీ ఉన్నాయి, దమ్ము వస్తుంది. అట్లా అయ్యి టాబ్లెట్లు వేసుకొని
నా బిడ్డ లక్ష రూపాయలు ఖర్చు పెట్టింది. ఇలా ఊపిరితిత్తులు దెబ్బతిని దమ్ము వస్తుందమ్మా నాకు. దమ్ము వస్తే నేను బతికే పొజిషన్ లేనంటే నా అల్లునికి ఫోన్ చేసి ఆయనతో బతిలాడితే నా బిడ్డ లక్ష రూపాయలు తెచ్చి నన్ను జర్ర భూమి మీద ఉంచింది. నా బిడ్డ కోసమే రాత్రి పగలు తినేటందుకు కానీ ఎప్పుడు కానీ యాదికి వచ్చి ఏం పోతలేదు.
ఉమ్.
ఇంకా బీపీ షుగర్ ఎక్కువ అయిపోతుందమ్మా.
మెయిన్
ఆమె రాకపోతే నేను బతికేదే లేదు ఏ భూమి మీద. బతికినా నాకు లాభం లేదమ్మా. ఆమె పానం అన్నం పడితే ఆమెకో కొడుకో బిడ్డ, ఆమె పానం ఆమె సంసారానికి
అట్లయినా ఓకే నేను చూసుకుంటా, కానీ ఆమె మీద బెంగతోని బీపీ పెంచుకొని బాత్రూంలో పడిపోతుండు, ఆడ ఈడ పడిపోతుండు.
ఒకసారి కాల్ ప్యాచ్ అయిపోయింది. బండి మీదకి వెళ్ళి కాలు అదే సేమ్ కాలు
అగో
బండి
ప్యాచ్ అయిపోయింది.
కాలు బండి మీదకి వెళ్ళి పడి ఇట్లా అయితే చేపించిన కానీ చక్కగా కాలేదు.
రోడ్ అయింది జరిగింది. అటు అయ్యింది, అయిపోయింది.
కనీసం నోటి మాట కాకుండా కళ్ళ సూపు అన్న చూస్తే బిడ్డ చెల్లెని ఎట్లనన్నా తీసుకురా అని ఊరికే బెంగ పెట్టుకుంటున్నాడు.
పోయి ఎన్ని రోజులు అవుతుంది?
అందుకని సంవత్సరం అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది.
మరి సంవత్సరం నుంచి ఏం చేస్తారు మీరు?
సంవత్సరం మేము ఫోన్ చేస్తున్నాం మేడం, పోలీస్ స్టేషన్
సంవత్సరం నుంచి పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తున్నాం కానీ లొకేషన్ మొన్న మీరు లొకేషన్ ఇక్కడికి రండి అని చెప్పారు.
ఎత్తే
మళ్ళీ వచ్చిన తర్వాత షూటింగ్కి వెళ్ళిపోయినా అన్నారు.
షూట్కి వెళ్ళిపోయినా అన్నాను.
ఆ, మీరు సంవత్సరం నుంచి ఏం చేస్తారమ్మా?
పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నాం అమ్మా.
ఫోన్ చే పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము.
మాకు ఎవరు దిక్కున్నారు, కొడుకులు లేరు.
ఇస్తే మా ఆయన లేకుండే ఫారెన్ వెళ్ళిండు.
ఉమ్,
దుబాయ్ వెళ్ళిండు.
అయితే ఇక నేను ఒక్కదాన్ని పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము.
ఉమ్.
పోలీస్ స్టేషన్లో ఇచ్చేసరికి చూస్తాం చూస్తాం అనుకుంటా వాళ్ళకు లంచం తింటురు తప్ప వాళ్ళు ఒక్క ఎస్ఐ కూడా
ఆరు ఎస్ఐలు చేంజ్ అయిపోయారు కానీ అమ్మాయిని పట్టుకోలేదు.
ఏం రెస్పాన్స్ లేదు.
పట్టించుకోవట్లేదు మా గురించి.
లేదు,
పిల్లగాని అమ్మ అమ్మకు నాన్నకు అన్నకు ఫోన్ చేస్తుండు, మాట్లాడుతుండు.
పిల్లగాడు ఏ ఏ పిల్లగానితోనైతే పోయిందో ఆ పిల్లగాడు ఏడు ఉంటాడు?
ఆ పిల్లగాడు మా ఊరే, మాది పెద్ద జర ఊరు,
ఊరు పెద్దది,
పెద్ద ఊరు. ఆ, ఉమ్.
పెద్ద ఊరు మాది గాంధీ కాలనీ అంటారు, వాళ్ళది ఇసన్నపల్లి.
ఊరు దాని పక్కకు పల్లె
ఓకే, కాలనీలు వేరు, ఆ ఊర్లో ఉంటారు.
కాలనీ వేరు.
ఆ పిల్లగాడు ఎట్లుంటాడో మాకు తెలియదు,
తెలియదు.
ఆ, నంబర్ ఉందా?
ఇంతవరకు మేము చూడలేదు ఆ పిల్లగాని. ఆ పిల్లగాని నంబర్ మా దగ్గర లేదు,
వాళ్ళ వాళ్ళ అన్నది ఉంది.
ఫోన్ నెంబర్ కూడా లేదు.
ఫోన్ నంబర్ లేదు.
వాళ్ళ అన్నది ఉంది,
మొన్న మా పాపను తీసుకెళ్ళి నుంచే వాళ్ళ అమ్మ అన్న నంబరు వాళ్ళ నాన్న నంబర్ తీసుకున్నాం.
మరి వాళ్ళ అన్న వాళ్ళ మామ వాళ్ళకి ఫోన్ చేసి ఏమంటుండు?
వాళ్ళతో ఏం మాట్లాడుతున్నాం మాకు తెలియదు. మేము మస్తు బతిమలాడుతున్నాము.
మాకు అసలు తెలియదు.
మాకు ఒకతే కదా చెల్లె, ఉన్న ఆస్తి మాకు రెండు ఎకరాల పొలం ఉంది, ఇల్లు ఉంది, ఇక మాకు అన్నదమ్ములు లేరు, ఆయనకే ఇచ్చి పెళ్లి చేస్తాము, మా ఇంట్లో ఉంచుకుంటాం. మా నాన్నకి ఎవ్వరు లేరు. మా నాన్న ఆమె అంటే నా మా నాన్నకు బాగా చాలా ప్రేమ, మా చెల్లంటే నాకన్నా ఎక్కువ ప్రేమ.
ఉమ్, ఉమ్,
తీసుకురా.
తండ్రి పెళ్లి చేస్తామని కూడా ఒప్పుకున్నాం. పోలీస్ స్టేషన్లో కూడా చెప్తున్నాము.
ఉమ్.
వాళ్ళు ప్రెగ్నెంట్ ఉందని చెప్తుర్రు, అది ఉందని చెప్తుర్రు, రాదంటుర్రు, వస్తుంది అంటుర్రు, ఏదో ఒకటి చెప్తూనే ఉంటుర్రు. కానీ తప్ప మాకు అసలు వాళ్ళు వెళ్తుర్రు వస్తుర్రు, వాళ్ళు చూస్తుర్రు, కానీ మాకైతే చూపిస్తలేరు అక్క. ఇన్ని రోజులు అవుతుంది, సంవత్సరం అవుతుంది అసలు.
ఎక్కడుందంట మీ చెల్లె?
ఎక్కడున్నది కూడా తెలియదు అసలు, వాళ్ళకే తెలియ తెలుసు మొత్తం.
ఎక్కడుందమ్మా, మాటనే లేదమ్మా. వెళ్ళిపోయిందంటే మాట లేదు, వరకు ఫోన్ లేదు.
మా నాన్న పండుకుంటే మేడం ఇంట్లో అవరు కూడా గేటు పైన నుంచి మా నాన్నకు డోర్ లాకేసి గేట్ లాకేసి గేట్ పైన నుంచి దుంకి పోయింది. నేను మా అత్తగారింటిలో ఉన్నా అప్పుడు మా చెల్లె గేట్ దుంకి పోయింది. అది ఎందుకు పోయింది, ఎట్లా పోయింది, ఆయన ఎట్లా పరిచయమో కూడా మాకు తెలియదు, ఆయన ఓల్లో కూడా మాకు తెలియదు.
మీ ఫ్రెండ్, మీ చెల్లెల ఫ్రెండ్స్ వాళ్ళందరిని అడిగినారా?
ఫ్రెండ్స్ని అడిగితే చదువుకున్నప్పుడు అయితే ఆయన చదువుకోలేదంట.
ఉమ్. మరి ఎట్లా పరిచయం అంట?
అడిగినాము, ఎట్లా పరిచయమో కూడా తెలియదు.
టైలరింగ్ పోయినప్పుడు
టైలరింగ్ వెళ్ళారు,
ఈ పరిచయం
అప్పటి నుంచి.
టైలరింగ్ కాడ అడిగినావా?
టైలరింగ్ వాళ్ళు వెళ్ళినప్పుడు మా తమ్ముని భార్య అని సోబతో ఇద్దరు పోయారు.
ఉమ్.
అంటే మా తమ్ముని ఫ్రెండు అంట ఆయన,
ఉమ్. మీ తమ్ముని ఫ్రెండా?
మా పెద్దనాన్న కొడుకు
మా మా అన్న
మరి ఆ మీ తమ్ముని అడగొద్దా?
ఫ్రెండు అంట. అడిగితే నాకు తెలియదు, ఆడు ఏడున్నాడో నాకు తెలియదు అని చెప్పేస్తున్నాడు.
నాకు తెలియదు అంటుండు. ఇప్పుడు అంటుండు
ఆ పిల్లగాని ఫోన్ నెంబర్ ఉందా పాపం ఫోన్ మీ దగ్గర?
ఆయన ఫోన్ నంబర్ లేదంటుండు. ఇయ్యిరా ఫోన్ నంబర్ ఉన్నా కానీ ఇయ్యిరా అంటే లేదని చెప్తుండు మా తమ్ముడు కూడా.
ఉమ్.
ఆ నంబర్ ఉన్నది,
ఉమ్.
ఆ నంబర్ ఉన్నది కానీ ఆ నంబర్ లేదమ్మా. వాళ్ళ అన్న నంబర్ ఉంది, వాళ్ళ నాన్న నంబర్ ఉంది.
మరి పోలీస్ స్టేషన్ ఇచ్చినప్పుడు పిల్ల మేజర్ కాదు కదా, ఇది చెప్పలేదా?
చెప్ చెప్తే పట్టించుకుంటలేరు మేడం, అసలు ఒక్క ఎస్ఐ కూడా పట్టించుకుంటలేరు.
చెప్పినామమ్మా, పట్టించుకుంటే ఆరు ఆరు కూడా చేంజ్ లేదు.
మరి మహిళా మండలం పోయి కంప్లైంట్ ఇవ్వద్దా?
మహిళా మండలంకి వెళ్ళలేదు మేడం, మాకు తెలియదు ఇదంతా.
ఎస్పీ మేడం దగ్గరకు పోయినా, ఎస్పీ మేడం దగ్గరకు వచ్చి సిఐ దగ్గర తోలేసింది. సిఐ ఎస్ఐ చెప్పిండు, ఎస్ఐ పట్టించుకుంటలేడు, సిఐ పట్టించుకుంటలేడు. ఇంకేం చేయాలమ్మా? ఇక దేవునికి మొక్కుతారు, ఇంకేం లేదా. కొడుకులు లేరు, ఒక రూపాయి తెచ్చిస్తాను. నేను కూర్చుంటే ఇంత ఛాయ్ కానీ కనీసం నేను నీళ్ళు కానీ తిట్టలేరు. నా బిడ్డను వస్తుంది వారానికి ఒకసారి, ఓ రెండు రోజులు ఉండిపోతుంది. మంచి చెడ్డలు చూసి నాన్న ఏమైనా ఖర్చుకున్నాయా లేవో ఇక అందరు పెడతాము. ఆమె కూడా ఇద్దరు పిల్లలు, నేను ఏ భూమి మీద ఉండి ఆమె కోసం పోసుకున్నాను. లేకుండా పోయిందని అయ్యా మరి ఇంకేం చేస్తాను? అన్ని నిర్ణయం చేసుకుంటే ఇక మా అల్లుడి దేశంకి వెళ్ళి మామ నేను వస్తున్నా, ఆడున్న పట్టుకొద్దాం, ఇట హైదరాబాద్లో మేడం ఉంది, మేడం దగ్గరికి పోయి మనం చూపించుకొని ఆమెను కలిసి మాట్లాడి నేను తోలుకుపోతాను. అలా ఆయన వచ్చిండు, వచ్చి ఈ నంబర్ పట్టుకొని ఈ తోలుకొచ్చిండమ్మ.
మరి ఇప్పుడు మీరు ఏమంటారు? ఒకవేళ మీ పిల్ల వీడియో చూస్తుంది అనుకో, ఏమని చెప్తారు మీ పిల్లకు?
పిల్ల అమ్మ నా ఇంటికి వస్తే ఒకవేళ ఆమె ఇప్పుడు ఆమె నిర్ణయం ఏం తీసుకున్నదో ఆమె నిర్ణయం బట్టి పనిచేయాలా, నేను ఉంచుకోవాలా, ఆమె నిర్ణయం ఏముందో తెలుసుకుంటాము, తెలుసుకొని చేస్తాం.
ఆ. ఆ, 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 ఆ. ఇప్పుడు మీ పిల్ల వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది, నీకు సరేనా మరి? ఇష్టమే కదా?
నర్సు నన్ను చూసేటోళ్ళు కావాలి కదమ్మా, నన్ను ఎవరు చూడాలి?
ఆ, ఆ,
పెళ్లి చేసుకుంటే మేడం వచ్చి ఉండని, మాకు అన్నదమ్ములు లేరు కదా, ఇద్దరు రాని,
ఆ,
ఉండాలి.
మా అమ్మని మా నాన్నని చూసుకొని ఉండని, మా ఇంట్లోనే
ఆ, మీ ఇంట్లోనే ఉండండి,
మా ఇంట్లోనే ఉండాలి,
ఉండని.
మీకు ఓకే కదా? ఇప్పుడు పెళ్ళి పిల్ల ఉంచుకుంటారు.
ఓకే, మేము ఉంచుకుంటాము, ఉంచుకుంటాము.
కానీ వాళ్ళు దొరికిన వాళ్ళు కావాలి ఇక్కడ
ఆ?
కానీ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కావాలి.
వాళ్ళ. అదే
మా మీ దగ్గరికి
మా మా చెల్లె మా చెల్లె తీసుకెళ్ళిన అతను ఇద్దరు మా కళ్ళ ముంగడికి కనిపించిన వాళ్ళు కావాలి.
కనిపించి ఉండాలి మీ ఇంట్లో.
కనిపించి ఉండని, మాకు అన్నదమ్ములు లేరు.
ఉండాలి.
ఆ.
నన్ను ఒకళ్ళ ఇంటికి ఇచ్చిర్రు, నేను వెళ్ళే అత్తగారింటి కాడికి, మా మాకు ఉంది. ఇప్పుడు మా అమ్మ నాన్నకు శాత కాకుండా అయిపోతుంది. ఆ మా చెల్లె మీద ఎక్కువ బెంగ పెట్టుకుంటున్నాడు. అతను పెళ్లి చేసుకుంటే వచ్చి ఉండని, ఇంట్లో ఉంచుతాము.
ఏం ఏం పేరు ఏం పేరు ఏం పేరు మీ చెల్లి పేరు? రేణుకనా?
స్వప్న.
సరే.
సో స్వప్న, నువ్వు ఒకవేళ ఈ వీడియో చూస్తే నువ్వు పెళ్లి చేసుకున్నా సరే, నువ్వు ఎవరినైతే లవ్ చేసి వెళ్ళిపోయినావు, పెళ్లి చేసుకున్నా లేకపోతే ఆ అబ్బాయి నిన్ను ఎక్కడన్నా మోసం చేసినా, నువ్వు ఎట్లున్నా మీ పేరెంట్స్ నిన్ను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు.
చేసుకోకున్నా.
అర్థం చేసుకో, మీ డాడీ నీ మీద బెంగతోని, అతనికి షుగర్ ఉంది, బీపీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎప్పుడు ఏమవుతుందో మీ డాడీకి తెలియదు. నీ మీద బెంగతోని ఆయన హై బీపీ అయిపోతుండు. కొంచెం అర్థం చేసుకొని ఏడున్నా నువ్వు ఇంటికి రా, లేదు అంటే డాడీకి ఫోన్ చేసి మాట్లాడు, ఇది డాడీ నా పరిస్థితి ఇది ఇది అని చెప్పి మాట్లాడిన తర్వాత రా.
రెండు సార్లు కాలు కూడా ఫ్రాక్చర్ అయింది.
లేదు నీకు మాట్లాడడం అంత ఇబ్బంది అయితే దీని స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయి, నీ ప్రాబ్లం ఏందో నాకు చెప్పు. నాకు చెప్తే నేను నేను చెప్తా, నేను నీ ప్రాబ్లం సాల్వ్ చేసి నేను నీ పేరెంట్స్తో ఉండడానికి నేను కలుపుతా. లేదు నీ పేరెంట్స్తో ఇష్టం ఉందా ఇష్టం లేదా, నువ్వు ఎందుకు ఏమైనా సఫర్ అవుతున్నావా, ఒక అక్కలాగా నాకు షేర్ చేయొచ్చు. స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయి. మళ్ళీ చెప్తున్నా, ఈ అమ్మాయి ఎక్కడున్నా ఒకవేళ మీరు ప పట్టించిరనుకో, అంటే ఈ అమ్మాయి ఎక్కడున్నా చెప్పిరనుకో, నా నుంచి మీకు ఒక మంచి గిఫ్ట్ ఉంటుంది, మంచి ఒక అమౌంట్ అనేది అయితే గిఫ్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ అంకుల్ని చూసి నేను చెప్తున్నా, లేకపోతే చెప్పను. పట్టించిన వాళ్ళకు పట్టించినందుకు ఎంతో కొంతనైతే ఆ అమౌంట్ పే చేసాము, అర్థం చేసుకోండి. ఈ అమ్మాయి కోసం వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నారో ఒకసారి చూడండి, సఫర్ అవుతారు. ఈ ఏజ్లో వాళ్ళు కొంచెం ఆనందంగా ఉండాలి. అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, షుగరు, బీపీ, అల్సరు అన్నీ ఉన్నాయి. ఇంత ఉన్న అతను ఒకవేళ పుసుకున్న ఏమన్నా అయ్యిందనుకో ఎందుకు నెత్తి నొప్పి కదా. ఈ అమ్మాయి ఎక్కడున్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా జస్ట్ ఇక్కడ ఏరియాలో ఉంది అని చెప్పి నాకు కాల్ చేసినా నేను వచ్చి కన్ఫర్మేషన్ చేసుకుని అమ్మాయిని పట్టుకున్నాను అనుకో, ఆన్ the spot నేను మీకు ఒక బల్క్ అమౌంట్ అమౌంట్ అయితే నేను క్యాష్ మీకు ఇస్తాను, ఓకేనా? సో అమౌంట్ అమ్మాయి పిక్ సైడ్లో వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇంకేమని చెప్దాం అనుకుంటారు అక్క?
మేడం మొన్ననే మా మేనమామ చనిపోయిండు, హార్ట్ వచ్చి.
చూసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకు.
ఆ హార్ట్ వచ్చి చనిపోగానే మా నాన్నకు కూడా ఎమర్జెన్సీ దమ్మొచ్చింది.
ఆమె అది
దమ్మొస్తే హాస్పిటల్ తీసుకొచ్చినాం.
వారం రోజులు హాస్పిటల్ పోయి మళ్ళీ రిటర్న్
హాస్పిటల్ కామారెడ్డి తీసుకొచ్చినాం. తీసుకొస్తే ఈ అతనికి హార్ట్ వచ్చే అవకాశం ఉంది, యశోద హాస్పిటల్కి తీసుకెళ్ళి
హార్ట్ అటాక్
అట్లా.
యశోద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు.
మళ్ళీ ఇప్పుడు ఇటు వచ్చింది.
మా దగ్గర అంత డబ్బులు లేవు.
మళ్ళీ అట్లా ఏమన్నా అవుతుందేమో
కనీసం నువ్వన్నా వస్తే నాన్నకు అంత టెన్షన్ ఉండదు, ఏ ఆలోచన ఉండదు అని మాకు ఒక కోరిక మేడం, అంతే. ఆమె గురించి టెన్షన్తో నేను బతుకా, నేను అసలు బతికి వేస్ట్, నేను చనిపోతా అంటే.
నాకు బాగా బాగా అయిపోతుంది.
అక్క మాకు ఎవరు అన్నదమ్ములు లేరు. మా నాన్న మా అమ్మ ఏమన్నా అయితే మేము ఎక్కడికి వెళ్ళడానికి మాకు ఆధారం లేదు. ఇక అమ్మ నాన్న ఉంటే ఏదైనా చెప్పుకోవచ్చు. అమ్మ నాన్న లేకున్నా తోడబుట్టిన చెల్లె ఉండి కూడా దూరం ఉంది. కనీసం దగ్గర ఉంటేనన్నా చెల్లె ఇట్లా అయింది అని ఏదన్నా చెప్పుకుంటాం. అసలు కళ్ళకే కనబడతలేదు, మొత్తానికి మాటనే లేదు. సంవత్సరం అవుతుంది. అసలు వాళ్ళ అమ్మ నాన్నకు ఆయన ఫోన్ చేసుకున్నప్పుడు నువ్వు ఒక్క ఫోన్ కాల్ మాతో మాట్లాడితే ఏమవుతుంది, ఇక్కడ ఉన్నా మంచిగున్నా అని ఒక్క ఫోన్ అన్నా చేస్తే అయిపోతుంది కదా అని మాకు చాలా బాధగా ఉంది. మేము వీడియో తీస్తే
పురాణ నిలబడితే ఈ బొక్క ఇటు వెళ్ళిపోతుంది అమ్మ. ఈ బొక్క ఇటు వెళ్ళిపోతుంది, నిలబడితే ఈ బొక్క ఇటు వెళ్ళిపోతుంది.
రెండు సార్లు ఒకసారి బండి మింగలు పడి మొత్తం కుట్లు పడినాయి.
పద్దెనిమిది
కనిపిస్తున్నాయి. అవును.
థర్టీ సెవెన్ కుట్లు పడినాయి.
పద్దెనిమిది ఇక ఏమి బలు పెట్టరు దాని మీద. నేనేం ఏం పని చేసేటట్లేను. ఆమె వ్యవసాయం పోయి వాళ్ళకిళ్ళ కైకిలు పోయి ఇరవై ఐదు వేల రూపాయల పని చేసిందమ్మా వర్షాకాలం.
ఎవరు?
మా చెల్లె
స్వప్న
ఆ,
స్కూల్ బంద్ చేపిస్తే వ్యవసాయమే చేసింది.
స్కూల్ మానేసినప్పుడు అది ఓర్వలేక నా బిడ్డను నాకు కనబడకుండా కిడ్నాప్ చేసేసి ఓ ఇద్దరు ముగ్గురు కలిసి వాడు దొరికితే వాళ్ళ పేర్లు కూడా చెప్తాడు. వాడు దొరికితే వాడు ఎవడెవడు ఆయనకి నేర్పి పంపించారో వాళ్ళ పేరు కూడా వాడు చెప్తాడమ్మా, చెప్తాడు.
ఆ, ఆ,
కానీ వాడు దొరకాలి మనకు.
ఉమ్.
మేము అతన్ని తీసుకెళ్ళను, అతన్ని ఏమనము. అది ఎట్లయినా అయింది అయిపోయింది, ఎవరేం చెప్పిర్రో ఎట్లా పోయిందో అయింది అయిపోయింది. వాళ్ళిద్దరి ఇష్టంతో వెళ్ళిర్రు కదా, వాళ్ళిద్దరి ఇష్టంతో రన్ వస్తే పెళ్ళి చేసుకోకపోతే పెళ్లి చేస్తాము, పెళ్లి చేసుకుంటే ఇంట్లో ఉంచుకుంటాము.
మంచిగా
అన్నదమ్ములు ఇట్లా ఎవరు లేరు, ఇద్దరం అక్క చెల్లెళ్ళం. ఇద్దరం ఉండి మంచిగా అమ్మా నాన్నని చూసుకొని వాళ్ళు ఉన్నన్ని రోజులు సంతోషపెట్టి ఉందాము అంతే. ఇప్పుడు నా పిల్లలు నా సంసారం అయింది, వాళ్ళు ఉన్న రోజులు సంతోషపెట్టి నీ పిల్లలు నీకు సంసారం అయితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది.
అవును అవును.
మేమిద్దరం అక్క చెల్లెళ్ళం ఉన్నాం కదా, మా లైఫ్ మాకుంది అన్నట్టు నాకు సంతోషం ఉంటుంది, అమ్మ నాన్నకు సంతోషం ఉంటుంది అని ఒక ఆశ అంతే. నువ్వు రా, ఎక్కడున్నా కానీ ఇంటికి రా, మేమేం అనం, నిన్ను కొట్టము, ఏమనము. మా దగ్గరకు వస్తే భయం అనిపిస్తే ఈ వీడియో నంబర్కు కాల్ చేసి ఇక్కడికి రా.
సో స్వప్న, నీకు ఒకవేళ మీ ఇంటి మీ ఇంటికి వెళ్ళాలంటే భయం అయితే స్వప్న, ఈ నంబర్కి నేను చెప్తున్నా కదా ఈ అమ్మాయి. సో స్వప్న, నీకు ఇంటికి వెళ్ళడానికి భయం అయినా, లేకపోతే ఎటు నుంచి ఏదైనా ప్రెజర్ ఉన్నా, ఎక్కడి నుంచి ఏదైనా భయము, ఏదైనా ఎవరైనా బెదిరించి తిట్టడం ఇలాంటివి ఏమైనా చేసినా అనుకో, నువ్వు నాకు కాల్ చేయి. నా నంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నా, నాకు కాల్ చేయి. నీకు ఎలాంటి ప్రాబ్లం అయినా నేను సాల్వ్ చేస్తాను. అది ఏ దాకైనా సరే నేను సాల్వ్ చేసి నువ్వు హ్యాపీగా, నువ్వు ఎక్కడుంటే హ్యాపీగా ఉంటావు అని చెప్పి నేను ఒక సిస్టర్ లాగా నీకు సజెషన్ ఇస్తాను. సో మీ ఈ ఏజ్లో అమ్మ నాన్నను వదిలేసిపోవడం కరెక్ట్ కాదురా, అర్థం చేసుకో. ఇంకొకటి, ఇన్ని రోజులు నేను కని పెంచిర్రు, పదిహేడు సంవత్సరాలు నేను కంటికి రెప్పలాగా చూసుకున్నా అంటే వాళ్ళని ఇట్లా వదిలేయడం అస్సలు కరెక్ట్ కాదు. మీ డాడీ అక్కడి నుంచి ఇక్కడి వరకు హైదరాబాద్కి వచ్చిండు, ఇంత నైట్ జర్నీ చేసిండు చూడు, నా బిడ్డకు నీ కోసమే కదా, నా బిడ్డ నాకు దగ్గరకు వస్తే ఎంత హ్యాపీగా ఉంటా అని చెప్పి నీ కోసం ఇంత కష్టపడి ఈడికి వచ్చిండు, కొంచెం అర్థం చేసుకో స్వప్న. మీకు ఎలాంటి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, నిన్ను ఎవరైనా భయపెట్టినా, నిన్ను ఎవరైనా తిట్టినా, లేకపోతే నీకు లవ్లో ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా, ఏది ఉన్నా నేను సాల్వ్ చేస్తా, నేను ఒక్కొక్కలాగా సాల్వ్ చేస్తాను. సో చూసేటోళ్ళకి మళ్ళీ చెప్తున్నా, అమ్మాయి ఎక్కడున్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి ప్లీజ్.